నేడు ఢిల్లీకి revanth reddy, రేపు ఏఐసిసి పెద్దలతో సమావేశం, రుణమాఫీ విజయోత్సవ సభకు ఆహ్వానం. రుణమాఫీ ఏడైంది? రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ ప్రోగ్రామ్ కు సైతం. రాజీవ్ గాంధీ విగ్రహం గురించి మాట్లాడుకుంటే పెద్దనే ఉంది. నువ్వు రారా అంటే నువ్వు రా, నేను రా అంటే నేను రా అంటారు. అయితే రుణమాఫీ విజయోత్సవ సభలు అంట. నాకైతే ఏడా పూర్తి స్థాయిలో రైతులందరికీ రుణమాఫీ అయిందని అయితే నేను చెప్పను. నాకు అనుకోవడం కూడా అనుకోవట్లేదు. ఏడైంది అసలు? ఏను రారి మేము తీసుకుపోతా ఉన్నాం, రారి మా vahini tv నుంచి గ్రౌండ్ లోకి తీసుకుపోతా, కాంగ్రెస్ నేతలను క్లియర్ గా చూపిస్తా ఎవరెవరికి రుణమాఫీ కాలేదు, ఎన్నిసార్లు బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నా. రుణమాఫీ కాకముందు ఏం చెప్పారు? రుణమాఫీ తీసుకురాకముందు ఏం చెప్పారు రైతులకు? రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీలు చేస్తామన్నారు. ఈ రోజు రేషన్ కార్డు ఎందుకు లింక్ పెట్టారు? ఆ సంవత్సరంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి రేషన్ కార్డు వేయలేదు. ఇప్పుడేమో రేషన్ కార్డు లింక్ తోటి రుణమాఫీ అంటారు. రైతులు ఎక్కడ పోవాలి? రైతే రాజన్న అని చెప్పినటువంటి మీరు, రాజును చేస్తాం రైతును అని చెప్పినటువంటి కాంగ్రెస్ ఈరోజు ఎక్కడ పోయింది రైతు రుణమాఫీ లేదు. రైతు రుణమాఫీ మొత్తం అయి విజయోత్సవ సభకు ఆడ పెద్దలు పిలవడానికి ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారంట. ఏమన్నా సిగ్గు అనిపిస్తా ఉన్నదా? సిగ్గు కొంచెం అనిపించాలి కదా మనకు. రైతు రుణమాఫీ మనం చేసినామా, ఇంతమందికి చేసినామా అని. కొంతమందికి ఏదో పైన పైన చేసి అందరికీ అయిందని మొత్తుకుంటే కరెక్ట్ కాదు కదా అది. ఎందుకు విజయోత్సవ సభ? రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధము? రైతు రుణమాఫీ గురించి డైవర్ట్ చేయడానికి హైడ్రాన్ తీసుకొచ్చిరా? రైతు రుణమాఫీ అంటే రైతులు అందరూ ఏకమైతా ఉన్నారు, కొడంగల్లోనే ధర్నాలు చేస్తా ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అనుకోవచ్చు. ఆ ఓట్లు అక్కడ ఉన్నటువంటి revanth reddy గెలవడానికి ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళే రోడ్ల మీదకి వచ్చి అయ్యా మా రుణమాఫీ చేయండి అని. రైతు రుణమాఫీ మీద డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయి. రైతులను ఆనాడు దూరం పెడితే revanth reddy గుర్తుపెట్టుకో, kcr ని జాడిస్తాను. నువ్వు గెలిచినటువంటి ఓట్ బ్యాంకు నిరుద్యోగులది, రైతులదే. నిరుద్యోగులను డిఎస్ పేరిట వాళ్ళని జాడిస్తాను నీ ప్రభుత్వము. ఇప్పుడు రుణమాఫీ పేరు మీద రేషన్ కార్డు అటాచ్ లేదు, ఆధార్ కార్డుకి లింక్ లేదు, ఆ ఆధార్ కార్డులా నీ పేరు కొంచెం స్పెల్లింగ్ తక్కువ ఉంది, దాంట్లో ఏదో పేరుంటే దీంట్లో ఒక స్పెల్లింగ్ గీ ఒత్తు లేదు అని చెప్పి రుణమాఫీ చేస్తలేరు. కొంతమంది పేర్లు వస్తలేవు లిస్ట్లో. రెండో విడతలలో చేస్తా అని చెప్పినటువంటి రుణమాఫీ ఇప్పటి వరకు ఎందుకు చేయలేదో మరి ఇంకా అర్థం కాదు. అసలు ఏమైంది? ఈయననేమో ఈయన రోజుకో మాట మాట్లాడతాడు. ఈయన రుణమాఫీపై ఎలాంటి ఆంక్షలు లేవు, సాంకేతిక కారణాల వల్లే కొందరికి కాలేదు, దరఖాస్తు చేసుకుంటే వారికి మాఫీ చేస్తాం, ప్రతిపక్షాల చిల్లర రాజకీయాలు మానుకోవాలి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నిన్న ఒక మాట మాట్లాడతాడు ప్రెస్ మీట్ పెట్టి, ఈరోజు మాట ఈయన మంత్రి గారు, ఈయన పార్టీ మారినట్టే మాట్లాడతాడు. ఈయన పార్టీలు ఎట్లా మారిండో ఆ విధంగానే మాటలు కూడా అట్లే మాట్లాడు. రీసెంట్ గా ఒక మాటలా ఏమన్నాడు, రుణమాఫీ మొత్తం అయిపోయింది అన్నాడు. తర్వాత ఏమన్నాడు, కొంతమందికి కాలేదు అన్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు, సాంకేతిక లోపాల వల్ల కొంతమంది పేర్లు లిస్టులో రాలేదు. సాంకేతిక లోపం ఎక్కడ జరుగుతున్నది అది రైతన్నలకు చెప్పాలి కదా. మీరు మొత్తం అయిపోయిందని ఎందుకు భ్రమ పెడతా ఉన్నారు, ఎందుకు ప్రజలకు తీసుకుపోతా ఉన్నారు మీటింగులు పెట్టి? అంత విజయోత్సవ సభ ర్యాలీ ఎందుకు మరి? రైతు రుణమాఫీ మీద విజయోత్సవ ర్యాలీ ఎందుకు, విజయోత్సవ సభ ఎందుకు? మీరే ఒప్పుకుంటున్నారు కదా రైతు రుణమాఫీ అందరికి కాలేదని. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అయితేనే విజయోత్సవ సభ జరిపించుకోవాలి. ఈరోజు మీరు ఏ సాంకేతిక కారణాల వల్ల అంటారు కానీ ఎలాంటి ఆంక్షలు లేవండి, ఎలాంటి ఆంక్షలు లేవు. రారి నేను చూపిస్తా బ్యాంకుల కాడికి, గ్రామీణకి సంబంధించినటువంటి బ్యాంకులకు అడిగి మీరు రారి నేను చూపిస్తా. రేషన్ కార్డు లేదని ఎంతమందిని మీరు రిటర్న్ పంపిస్తా ఉన్నారు, పడిగాపులు కాస్తా ఉన్నారు రైతులు. మీలో మీకే ఒక క్రమశిక్షణ అయినటువంటి మాట తీరు లేకపోవడం వల్ల రైతులు అయోమయానికి గురవుతా ఉన్నారు. ఎంతో మంది రైతులు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక దాదాపు 230 పైచలకు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ సవాల్ని స్వీకరిస్తామంటూ ఆరు అధికారులకు వదిలేశారు. రైతు రుణమాఫీకే ఎన్ని సాకులు చెప్తే రైతు భరోసాకి ఎన్ని చెప్పాలి మీరు?